మరణించినప్పటికీ ప్రజలలో చిరస్థాయిగా ఉన్న నాయకుడు రాగిరెడ్డి వెంకట జయరాం కుమార్ అని కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, రాగిరెడ్డి అరుణ్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం కాకినాడ దిగుమర్తివారి వీధిలో Fruity Kumar friend circle Y S R C P party ఆధ్వర్యంలో రాగిరెడ్డి వెంకట జయరాం కుమార్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కాకినాడ సిటీ అధ్యక్షురాలు సుంకర్ శివప్రసన్న విద్యాసాగర్, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, రాగిరెడ్డి అరుణ్ కుమార్లు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి ఫ్రూటీ కుమార్ అని పేర్కొన్నారు. పార్టీ స్థాపించిన నాటి నుండి కుమార్ పార్టీ కోసం, తన గెలుపు కోసం కృషి చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు కంపరబాబి, సత్యనారాయణ, హేమంత్ కుమార్, మన్యం బాబీ, జితేంద్ర సింగ్, భీమ్ సింగ్, దుర్గా ప్రసాద్, కరుణాకర్ రెడ్డి, కుమార్ కుమార్ మిడిమల్ల, విక్రమ్ జైన్, సంజయ్ పవన్, రామలింగం, అప్పాజీ, చిట్నేడి మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాగిరెడ్డి వెంకట జయరామ్ కుమార్ ఫ్రూటీ కుమార్ గారి జయంతి సందర్భంగా ఫ్రూటీ కుమార్ గారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా పలు సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముప్పైవ వార్డులోని మన గణపతి ఆలయం దగ్గర ఈరోజు అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జీజీహెచ్ దగ్గర కూడా అన్నదానం, పలు ఆశ్రమాల్లో కూడా చాలా సేవా కార్యక్రమాలను ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో ఇవన్నీ కూడా ఎంత బాగా, ఎంత ఘనంగా, చాలా బాగా జరుగుతున్నాయి అంటే దానికి కారణం ఫ్రూటీ కుమారి గారి యొక్క అభిమానులు కానీ, వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ కానీ, అదేవిధంగా బంధుమిత్రులందరి సహాయ సహకారాలతో ఈరోజు అంటే చాలామంది అనుకుంటారు మరణించిన తర్వాత మళ్ళీ జీవితం ఉండదు అని, కానీ ఈరోజు మరణించిన తర్వాత కూడా జీవించే నాయకులు కొంతమంది ఉంటారు. అందులో నా భర్త ఫ్రూటీ కుమార్ గారు స్థానాన్ని సంపాదించుకోవడం అన్నది నేను చాలా చాలా గర్వంగా ఉంది. ఎన్ని రోజులు ఉన్నామనే కాదు, ప్రజల గుండెల్లో ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి ఆయన నిరూపించిన వ్యక్తి. అలాంటి ఆయనకి ఈ రోజు నేను భార్యగా ఉన్నాను అంటే నా పిల్లలు కానీ నేను కానీ చాలా గర్వపడుతున్నాం. ఈ రోజు ఈ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన కుటుంబ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ రాగిరెడ్డి వెంకట జయరాం కుమార్ ఫ్రూటీ కుమార్ గారి జయంతి సందర్భంగా పలు కార్యక్రమాలు తలపెట్టాం. అందులో భాగంగా ఉదయం మన నాగమల్లి తోట సెంటర్ దగ్గర ఉన్న గోశాలలో ఆవులకు గ్రాసం పెట్టాం. దాని తర్వాత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ ఆఫీసులో ద్వారంపూడి చంద్రశేఖర్ గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జయంతి ఫ్రూటీ కుమార్ గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. దాని తదనంతరం మన మానవీయ ఫౌండేషన్ వృద్ధులకు వస్త్రాలు పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళకి ఖర్చుల నిమిత్తం కొంత రొక్కం ఇవ్వడం జరిగింది. అలాగే మా కుమార్ గారు స్థాపించిన శ్రీ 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 లక్ష్మీ గణపతి ఆలయం వద్ద కూడా కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే వివిధ కార్యక్రమాలు ఇంకా చేస్తూనే ఉన్నాం. బులుసు సామూర్తి వికలాంగుల పాఠశాలలో కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేసాం. అలాగే మన ప్రతాప్ నగర్ దగ్గర ఉన్న రెడ్ క్రాస్ వికలాంగుల హాస్టల్లో కూడా వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి మరియు వాళ్లకు స్టేషనరీ అంటే పుస్తకాలు, పలకలు, అట్టలు అంటే పరీక్ష అట్టలు, సుద్దలు, పెన్సిళ్ళు, ఇలా వాళ్ళ వాళ్ళకున్న రిక్వైర్మెంట్. అలాగే వివిధ రకాల వాళ్ళకి చార్ట్లు అడిగారు, అవి కూడా ఒక నలభై రకాల చార్ట్లు ఇవన్నీ కూడా వాళ్ళకి సమర్ప ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా రెయిన్బో చిల్డ్రన్స్, అలాగే చేయూత, వీళ్ళకు కూడా మా సహాయ సహకారాలు మేము అందిస్తాం. ముఖ్యంగా ఇందులో బ్లైండ్ స్కూలు అంటే మన ప్రతాప్ నగర్ దగ్గర బ్లైండ్ హాస్టల్ ఒకటి ఉంది. వాటికి కూడా మేము పది ఫ్యాన్లు, ఒక గీజరు కూడా మా రూటి కుమార్ గారు పేరు మీద ఇస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీ రాగిరెడ్డి వెంకట జయరాం కుమార్, రూటి కుమార్ గారు చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద చేస్తున్నాం. అలాగే ఇక్కడ జీజీహెచ్ దగ్గర కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టాం. అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా, అలాగే సాయంత్రం కూడా మన ఓం శాంతి బిల్డింగ్లో కూడా కుమార్ గారి పేరు మీద అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నిటికీ మాకు సహకరిస్తూ వెన్నంటే ఉన్న మా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారికి, అలాగే పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ విచ్చేసిన మా ప్ర ప్రసన్న గారికి.